మనకి తోక అడ్డం వచ్చిందని ముందు తోక తీసింది, తర్వాత తనే అడ్డమేమో అనుకొని వెళ్ళిపోయింది. ఎంత మంచి కోతో కదా. ఇంతకీ ఈరోజు మనం ఎక్కడికి వెళుతున్నామో తెలుసా? కార్తీక సోమవారం special ఒక శివాలయాన్ని అయితే పుణ్యక్షేత్రం ఛానల్లో ఈరోజు సందర్శిద్దాం. పంచభూత లింగాలలో ఒకటైన వాయులింగం శ్రీకాళహస్తిలో ఉందని అందరికీ తెలిసిందే. కానీ శ్రీకాళహస్తికి కాసింత దూరంలో ఉన్న ఈ వెయ్యలింగాల కోన సహస్రలింగేశ్వర స్వామి ఎంతమందికి తెలుసు? ప్రస్తుతం మనం ఆ వెయ్యలింగాల కోన దగ్గరే ఉన్నాం. ఇక్కడ వెయ్యలింగాల కోన లేదా సహస్రలింగేశ్వర స్వామి అని ఎందుకు పిలుస్తారంటే, స్వామివారి ఒకే ఒక శివలింగం మీద 1000 లింగాలుంటాయంట. కనుకనే ఆ శివలింగం ఉన్న చోటునే వెయ్యి లింగాల కోన అని ఇలా పిలుస్తారు. ఎంతో అందమైన ఈ కోన ఈ వర్షాకాలంలో చాలా అందంగా కనిపిస్తుంది. ఆ పక్కనే పాత పురాతన చోళులు కట్టించిన మార్కండేయ స్వామి గుడి ఉంటుంది. శ్రీకాళహస్తి సాలెపురుగు, పాము, ఏనుగు పూజించేవి కనుక శ్రీకాళహస్తి అయ్యిందని, ఆ ఈశ్వరుడే శ్రీకాళహస్తీశ్వరుడయ్యారని మనందరికీ తెలుసు. ఇక్కడున్న సహస్రలింగేశ్వరుడు ఆ కాళహస్తీశ్వరుడి కంటే ముందు నుంచే ఉన్నారట. ఇక్కడ కొండలు కోనలు నడవడం కష్టంగా ఉందని స్వర్ణముఖి నదీ తీరాన స్వామివారి ఆలయాన్ని నిర్మించినట్టు ఇక్కడ ఉన్నవాళ్ళు చెబుతున్నారు. అలానే ఈ కొండ పక్కనున్న మరో కొండని పోతుకొండ అని, ఆ కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్ళేటప్పుడు ఒక అడుగు మోపారని, ఆ అడుగుకి తట్టుకోలేక కొండ కిందికి కృంగిందని, ఇప్పటికీ ఆ పాదముద్ర అక్కడుందని, చూడాలనుకుంటే చాలా సమయం తీసుకుంటుందని చెబుతున్నారు. అయితే మీలో ఎవరైనా వెళ్ళాలంటే తప్పకుండా గ్రామస్తుల సహాయం తీసుకోండి. ప్రస్తుతం ఈ గుడికి కూడా ఎవరినైనా తోడుగా తీసుకెళ్లాలంటే ఆ గ్రామస్తులు మొదటి మెట్టు దగ్గరే ఉంటారు. ఎంతో కొంత తీసుకొని మీతో వస్తారు. ఇక్కడ మనం పాములు గుర్తులు పైన చూస్తున్నాం, అంటే కొండ మీదకి ఎక్కేసామన్నమాట. ఇప్పుడు ఈ కొండ మీద నుంచి కిందికి దిగాలి. పాము దేన్నో మింగుతుంది కదా, అది ఏంటో తెలుసా? అయితే కామెంట్ చేసేయండి. ఒక్కసారి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కేవలం ఆధ్యాత్మికంగానే కాక ఆహ్లాదకరంగా, మనసుకి ప్రశాంతంగా, ఓ పచ్చదనం, చాలా చక్కగా అనిపిస్తుంది ఇక్కడి వాతావరణం. ఇలా మనం ఇంత పైకి వచ్చిన తర్వాత మళ్ళా ఈ కొండని దిగే అడవిలోకి వెళ్ళాలి. నిజం చెప్పాలంటే ఇక్కడికి రావడానికి కాసింత ఓపిక, అంతకంటే ఎక్కువ భక్తి అవసరం. ముఖ్యంగా శివధ్యానం చేసుకోవాలి అనుకునే తెలుగు వాళ్ళకి ఒక చక్కటి ప్రదేశం. ఇంకా చెప్పాలి అంటే కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి ఈ రోజుల్లో ఇక్కడ వందల కొద్దీ జనం రాత్రిపూట నిద్ర చేయడం జరుగుతుంటుంది. అలా మనం మెట్లన్నీ దిగి కిందకొచ్చిన తర్వాత మన కంటికి ఒక రెండు దారులు కనిపిస్తాయి. ఆ దారుల్లో కుడి చేతి వైపున్న దారిలో మనం ఇప్పుడు నడుస్తున్నాం. ప్రస్తుతం వర్షాలొచ్చి పచ్చగా ఉంది కాబట్టి పురుగు పుట్ర ఉండే ఆస్కారం ఉంటుంది. కనుక కొత్తగా వెళ్ళేవారైతే తప్పకుండా తోడుగా ఎవరినైనా తీసుకువెళ్ళండి. ఇక దారి మధ్యలో స్వచ్ఛమైన రాళ్లలో నుంచి పుట్టిన ఊట నీరు మనకిలా ప్రవహిస్తూ కనిపిస్తుంది. ఈ ఆలయంలో రాత్రిపూట జాగరణ చేసిన భక్తులు ఉదయాన్నే ఈ నీళ్లలోనే స్నానం చేసుకొని స్వామివారిని మళ్ళీ దర్శించుకుంటారు. ఇక అక్కడి నుంచి కాస్త ముందుకి నడిస్తే అల్లంత దూరంలోనే మనకు కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. శివలింగం, అమ్మవారు, కాలభైరవుడు, ఇంకా నాగప్రతిమలు, అంతేకాకుండా బండ మీద చెక్కిన కొన్ని అపురూప శిల్పాలు, సీతారామ లక్ష్మణ హనుమంతులు, పార్వతీ పరమేశ్వరులు, ఇంకా విష్ణుమూర్తి, నటరాజస్వామి వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకు కనిపిస్తారు. వీరందరికీ ఒక్కసారి నమస్కరించి మళ్ళా మనం ప్రయాణం మొదలు పెట్టాలి. ఎందుకంటే మనం ఇంకా సగం దూరంలోనే ఉన్నాం. అంటే ఇక్కడ నుంచి ఇంకాస్త దూరం నడిస్తే సహస్రలింగేశ్వరుని ఆలయం వస్తుంది. అసలు వీటన్నిటినీ ఎవరు చెక్కారు, ఇంత లోపల స్వామివారి ఆలయం ఉండడానికి కారణమేంటి అన్నవి మాత్రం ఎవ్వరికీ సరిగ్గా తెలియదు. ఎవరి ఊహానుసారం వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇలా మనం మళ్ళా కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత సప్తర్షుల ఆలయం కనిపిస్తుంది. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అత్రి, గౌతమ, జమదగ్ని, భరద్వాజ, ఇంకా ఒకరు కశ్యపుడు. ఇలా వీళ్ళందరూ కూడా 7 చిన్న ఉప ఆలయాల్లో ఉంటారు. కాశీ విశ్వనాథుడు మాత్రం ముఖ్య ఆలయంలో ఉంటారు. ఒకప్పుడు ఇక్కడ సప్తర్షులు శివధ్యానం చేశారని, దాని కారణంగానే సప్తర్షుల ఆలయం వెలసిందని చెబుతారు. ఇక్కడ నుంచి మనం ఒక్కసారి ఆలయం లోపల ఉన్న సప్తర్షులని దర్శించి నమస్కరించి ఎంతో భక్తిపూర్వకంగా మౌనంగా ఆ స్థలం నుంచి బయటికి రావాలి. కారణం, చాలామంది మునులు మహర్షులు సూక్ష్మ రూపాల్లో ధ్యానమగ్నులై ఉంటారు అని ఎంతోమంది చెబుతూ ఉంటారు. ఇక మనం సప్తర్షి ఆలయం నుంచి కాస్త ముందుకి నడిచిన తర్వాత ఇలా దట్టమైన అడవి మధ్యలో రాళ్ల బాటలో నడుస్తూ ముందుకి వెళ్ళిపోవడమే. అలా ఈ కాళహస్తి, శ్రీకాళహస్తి కొండల్లో ఆ శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ధ్యానం చేసుకుంటూ మనం సహస్రలింగేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి ఆలయం చేరుకున్నాం. ఇక ఇక్కడే మనకు ఈ బంగారు కోతి కనిపించింది. ఇక్కడ చాలా కోతులు ఉంటాయి. మీరు వాటి కోసం బిస్కెట్స్, చాక్లెట్స్ లాంటివి కాకుండా అరటి పళ్ళు, కొబ్బరి చిప్పలు లాంటివి తీసుకువెళితే మీకు పుణ్యం, వాటికి సంతోషం. ఇక మనం ఆలయంలో నందీశ్వరుణ్ణి, ద్వారపాలకులుగా ఉన్న వినాయక కుమారస్వామిని దర్శించుకొని కన్ను పొడుచుకున్నా కనపడనంత చీకటిలో ఉన్న ఆ సహస్రలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకుందాం. ఇక ఆలయం చాలా పురాతనమైనదిగా అక్కడక్కడ చేప బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. ఆలయం వెనుక నాగప్రతిమలు ఈ మధ్య కాలంలో ప్రతిష్ఠించినట్లుగా కనిపిస్తున్నాయి. ఆలయానికి రెండు వైపులా ఈ చేప గుర్తు ఎందుకుంది ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు.
ఇక ఆలయానికి ఒకసారి ప్రదక్షిణ పూర్తి చేసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళిపోదాం. ఫోన్ వీడియో అలో ఉండదు, ఫోటో వీడియో తీసుకోకూడదు. కానీ స్వామివారి రూపం ఎలా ఉంటుందో మీకు చూపించడం కోసం ఈ పిక్ చూపిస్తున్నాను. ఇలా ఒక్క శివలింగం మీదనే సహస్ర శివలింగాలు దర్శనమిస్తాయి. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆ ప్రశాంతమైన వాతావరణంలో కనీసం ఒక ముహూర్త కాలం గడిపిన తర్వాత మళ్ళా మనం వెనక్కి రావడం కోసం ఆలయం ఎదురుగా ఉన్న మెట్లు దిగి ఈ దారి ద్వారా బయటకు వచ్చేయచ్చు. ఇప్పుడు మనం ఇదే దారిలో నడిచి ఎక్కడైతే మెట్లు దిగామో ఆ ప్లేస్కి వెళ్ళిపోతాం. అక్కడ నుంచి మళ్ళా మెట్లు ఎక్కడం, దిగడం, అక్కడ నుంచి మన వాహనం దగ్గరికి రావడం. ఇక్కడ వాహనం అని ప్రత్యేకంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇక్కడికి ఎలాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు. మనం బైక్, కార్ ఇవేవీ లేకుంటే ఆటోని బాడుగకి తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా 600 నుంచి 700 రూపాయల లోపు ఛార్జ్ చేస్తారు. ఇక ఇలా వెళ్లే దారిలోనే వేడాం గ్రామంలో దక్షిణ కాళీ అమ్మవారు, కాలభైరవ స్వామి ఉంటారు. వాళ్ళని కూడా భక్తి శ్రద్ధలతో పూజించుకుని మనం తిరిగి వెళ్ళొచ్చు. మరి మరొక ఆలయంతో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.